పాతపట్నం మండలం ప్రవరాజపాలెం గ్రామంలో నారావారి కల్తీసారా పాలన నశించాలి అని డిమాండ్ చేస్తూ పాతపట్నంలో పోరుబాట. పాతపట్నం నియోజకవర్గ వైయస్సార్సీపీ ఇంఛార్జ్ రెడ్డి శాంతి పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో వైయస్సార్సీపీ శ్రేణులతో నిరసన కార్యక్రమం అనంతరం పాతపట్నం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వద్ద అధికారులకు వినతిపత్రం అందజేత. నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న వైయస్సార్సీపీ శ్రేణులు వైయస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సోమవారం నారావారి కల్తీ సారా పాలన నశించాలి అని డిమాండ్ చేస్తూ పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో రెడ్డి శాంతి ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రెడ్డి శాంతి మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యంతో కూటమి ప్రభుత్వం అమాయక ప్రజలను ప్రాణాలను బలితీస్తుంది అని మండిపడ్డారు. నకిలీ మద్యం తయారీని చంద్రబాబు సర్కార్ కుటీర పరిశ్రమలా మార్చిందన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్య
కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న,
వెనక్కి వెళ్ళండి,
మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి.
కొంచెం వెనక్కి వెళ్ళండి, పర్లేదు. ఏంటండి ఏమే బోల్డ్ ప్లేస్ ఉంది.
నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఒకసారి లోగో పెడతాను. ఉన్నాయా?